హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ సండే ఫిష్ మార్కెట్కి వెళ్ళానండి. కాకపోతే నేను వెళ్ళే టైం మొత్తం మార్కెట్ అంతా ప్యాకప్ అయిపోయింది. ఆవిడ కోస్తుంది కొరమేను, బతికున్న చేపలు అవి. అక్కడ మాకు ఇంక అక్కడ లేదనేసి ఇంకా అలా ముందుకి మనకు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది సామర్లకోట. ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న తూము దగ్గరికి వెళ్ళాము. అక్కడ దొరికాయి మట్ట గిడసలను, ఆవిడ కోసిన కొరమేనను. ఇవైతే నేను తీసుకోలేదు, అది కూడా బతికే ఉన్నాయే. సో ఇంకా అది కోయిస్తూ ఉన్నాను కదా అని దాన్ని కొంచెం షూట్ చేశాను అనమాట. దాన్ని మంచిగా రెండు చేపలు తీసుకున్నాను. అది ఆ రెండు చేపలు ఇవే ముక్కలు అయ్యాయండి. చాలా తక్కువ వచ్చే, కాకపోతే ఫ్రెష్ ఏదైనా చిన్నది వచ్చినా ఆ టేస్టే వేరు కదా మనకి బతికుండగా తీసుకున్నది. అదే మనకి చనిపోయినవి తీసుకుంటే ఎప్పుడు పోయాయో తెలీదు, అవేమో ఐస్లో పెట్టి అమ్మేస్తూ ఉంటారు. దాని టేస్ట్ ఎలా ఉంటుంది మనం చెప్పాల్సిన అవసరం లేదు, తెలిసిందే కదా. అందుకని చాలా వరకు నేను ఎక్కువ ఫ్రెష్గా ఉన్నడికే ప్రిఫరెన్స్ ఇస్తాను తినేటప్పుడు ఫిష్ మాత్రం. ఇంకా అక్కడ నుండి తెచ్చినవి జాగ్రత్తగా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇవన్నీ ఆనియన్స్ అవి వేపిన తర్వాత మసాలా అది వేసి వేపేసాను. టమాటాలు కూడా కామన్, ఎందుకంటే మీకు తెలుసు కదా నేను టమాటా లేకుండా వంట చేయను అనేసి. ఇంకా మొన్న మనం ఆడిచ్చిన కారం ఉంది కదా, స్పైసెస్తోని మంచిగా ఆడిచ్చాం కదా, అది వేసాను. చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో, అన్నీ మంచిగా దగ్గర పడుతూ ఉంది గ్రేవీ అంతాను. ఈ గ్రేవీలో ఇంకా అప్పటికే తీసి పెట్టుకున్న చింతపండు పులుపండి ఇది, అది కూడా వేసేసాను. వేసేసి ఇంకా ఇంకా చూస్తున్నారు కదా మంచిగా మరిగించాను. ఎందుకంటే ఒక మరుగు మరిగిన తర్వాత కానీ మనం చేప ముక్కలు వేయకూడదు అనమాట. ఇంకా మరిగింది, ఇంకా చేప ముక్కలన్నీ వేసేసి జాగ్రత్తగా ఇంకా దాన్ని ఉడకబెట్టాం అనమాట. అన్నీ కూడా సరిపోయింది. ఈ సండే నేను ఎప్పుడు ఫిష్ తీసుకున్నా సరే కంపల్సరీ కొత్తిమీర అనేది యూజ్ చేస్తాను. కానీ నా దరిద్రం ఏంటో ఈ సండే అసలు ఆకుకూరలు దొరకలేదు. నేను వెళ్ళే టైం మొత్తం అంతా మార్కెట్ అంతా క్లోజ్ అయిపోయింది. నేను వెళ్ళడమే త్రీ అయిపోయిందిలేండి, కొంచెం పని ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. ఇంకా అలా చూసారు ఎంత మంచిగా గుమగుమలాడుతూ సూపర్ వచ్చింది టేస్ట్ మాత్రం. ఇంకా ఇంక ఇంకెందుకు లేట్ అనేసి ఇంకా రైస్ పెట్టేసి ఇంకా మా అమ్మాయికి తినబెడదాం కదా అని. ఆ రోజు మేము తినేటప్పటికి మాత్రం ఫోర్ అయిందండి కరెక్ట్గా. నేను ఎప్పుడు ఇంత లేట్గా తినలేదు. ఇంకా ఈరోజు మనం కర్రీ లేకుండా సండే నాన్ వెజ్ లేకుండా అన్నం తినాలంటే మనకి ఎక్కదు. లేట్ అయినా ఒక ముద్ద మనం కొంచెం టేస్ట్గా తినాలనుకుంటాను. అందుకని చూసారు కదా జాగ్రత్తగా రైస్ పెట్టేసి మా అమ్మాయికి అప్పటికే పెట్టేశాను. తను వేరే కర్రీతో తిన్నది అయినా సరే మళ్ళీ మనం వండినప్పుడు మళ్ళీ తినాల్సిందే ఇది కంపల్సరీ. తనకు తినమంటే నేను తిన్న మమ్మీ అన్నది, ఇంకెలా కాదనేసి దాన్ని కూర్చోబెట్టేసి జాగ్రత్త కలిపేసి పెడుతూ ఉన్నాను మా అమ్మాయికి. ఇంకా మా అమ్మాయి ఇంకా స్టార్ట్ చేసింది, టేస్ట్ ఎలా ఉంటుందా అనుకున్నాను. మా అమ్మాయి సూపర్ ఉంది మమ్మీ అని చెప్తూ ఉంది. మొత్తానికైతే ఫిష్ మార్కెట్ నుండి ఫిష్ తెచ్చాము, దాన్ని ఇంక ఇరగేసాం.
సూపర్ ఉందా?
కూర మాత్రం సూపర్ వచ్చింది. కొరమేనంటే ఇంక మామూలుగా ఉండదు టేస్ట్, మీకు తెలిసిందే కదా. అందులో ఫ్రెష్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది ఫ్రెష్ అవ్వడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఎలా ట్రై చేయండి. మనకి ముళ్ళులు కూడా ఎక్కువ ఉండవు. ఏదైనా మంచి చేప ఉంది చేపల్లో అంటే ఇదే ఫస్ట్ అంటారు అందరూ.
చేప బాగుందా?
ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.